ఆ మంత్రయుగళంబుననువుగా నుండు సీమల జెప్పెదా స్థిరమతితోడా నీవంబు దప్పక నీవు కన్గొనుము.
ఏ మారియుండబోకుమి మరుపునాజిక్కి పామారమునకు రాకుమి. నీ మామున సమాధి నీవు చేయక సర్వ సామారస్య సమాధి సత్యము మరువ కన్న ఏ వారి ఉండబోకుమి మరపునాజిక్కి పామారమునకు రాకుమి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిర్గుణతత్వ ద్విపదార్థ దరువుల యందు మనం ఈరోజు నూట రెండవ ద్విపదార్థం గురుమంత్ర ప్రతాపాన్ని కొనసాగిస్తూ ఉన్నారు గురుదేవులు. నాయనా శిష్య, చెప్పాను కదా, మందలించిన మందలించినటువంటి ఆ మంత్రద్వయము ఏదైతే ఉన్నదో అవి నీకు అందాయి కదా, ఏనాడు వాటిని మరువబోకు అని తెలియజేసి దీనిలో శిష్య ఆ మంత్రయుగళంబు ననువుగా నుండు సీమల చెప్పెద స్థిరమతితోడా నియమంబు తప్పక నీవు కనుగొనుము. ఆ మంత్రయుగళము ఏదైతే ఉన్నదో ఆ ద్వాదశాక్షరి షోడశాక్షరి పదహారు అక్షరములు పన్నెండు అక్షరములు కలిగినటువంటి ఆ మంత్రము కాని శివరామ దీక్షిత సిద్ధాంత వాక్యములు ఏవైతే ఉన్నావో అవి ఎక్కడ ఉన్నాయి అనేటువంటి విషయం, అవి అనువుగా ఉండబడేటువంటి విధానం అసీమల చెప్పేదా. అయితే నీవెలా కరగాలి, కనుగొనాలి? స్థిరమతితోడా. ఇది ధీమతులైనటువంటి స్థిరమతి అయినటువంటి శివరామ దీక్షిత హితమతి మనకు అందజేసినటువంటి బోధ ఇది. దానిని పద్ధతి తప్పక నీవు కనుగొనుము. ఏ పద్ధతి? శివరామ దీక్షితుల యొక్క పద్ధతి. నియమము అంటే పద్ధతి. ఆ పద్ధతి విడనాడక దీనిని కనుగొనాలి. ఎలా అంటే, ఏ మారి ఉండబోకుమి మరుపు నా జిక్కి పామార మునకు రాకుమి. చాలామంది గురువు దగ్గర ఉపదేశ క్రమాన్ని పొందుతారు. అలానే ఒకచో కొంతమేర బోధన కూడా వింటారు. అయితే ఏమీ లేనటువంటిది అంత సులభంగా ఇది మతికి ఎక్కదు, స్థిరమతి కాదు ఇది. అలాంటప్పుడు ఏమారిపోతారు.
గురువు దరి చేరతారు, గురువుకు తనుమన ధనాల్ని అర్పిస్తారు, గురుసేవ చేస్తారు. కానీ ఎందుకో అది ఏమో ఎక్కడో పొరపాటు, ఏమారిపోతారు. ఆ ఏమార్చేటువంటి లక్షణం ఆ మాయల మల్లిది, అది అలా మోసం చేస్తుంది అది. కాబట్టి ఏ మారి ఉండబోకుమి, ఏ మరుపాటుగా ఉన్నట్లయితే నిన్ను మరుపులో తోసేస్తుంది శిష్యాది. కావుననే మరపు నా జిక్కి పామార మునకు రాకుమి. మరుపులో చిక్కావా మరలా మొద్దుతలమే, మరలా పామరత్వమే. తెలిసినదంతా కూడా బుగ్గిపాలైపోతుంది. చేసినంత సేవ కూడా మరలా మొదలకే వస్తుంది. అలా కాకూడదు. ఇది ఏమారక ఉండాలి. ఎల్లప్పుడూ ఎల్ల వేళలా నిరంతర బోధ పఠనం, గురుమంత్ర ప్రతాప ప్రభావాన్ని నిరంతరం వీక్షిస్తూ ఉండాలి. నీలో ఉన్న గురువుని నిరంతరం మేల్కొల్పుతూ ఉండాలి. అలాంటి మేల్కలో నీవు ఉండాలి. మేల్కలో లేనట్లయితే స్వప్నం ఖచ్చితంగా ఆవహిస్తుంది. ఆవహించినప్పుడు మరలా మేల్కొనాల్సి వస్తుంది. కాబట్టి అసలు ఎప్పుడూ కూడా నీ యొక్క ప్రయాణం సాఫీగా జరగాలంటే ఏమారకుండా ఉండాలి. ఇక్కడ ఇంకొక విషయం చెప్తున్నారు బాలరామ పండితులు. నీ మామున సమాధి నీవు చేయక సర్వ సామరస్య సమాధి సత్యము మరువ కన్నా ఏ మారి ఉండబోకుమి. ఎంత చక్కగా చెప్తున్నారు. నీ మామున సమాధి నీవు చేయక సర్వ సామరస్య సమాధి సత్యము మరువ కన్నా. ఒక పద్ధతిగా సమాధి అనబడేటువంటిది మనకు చెప్పారు. ఈ యోగములలో ఈ స్థితి అంటే మనసు ఆత్మయందు నాశనమొందేటువంటి స్థితి ఏదైతే ఉన్నదో దానిని సమాధి అని మనకు పెద్దలు తెలియజేసి ఉన్నారు. ఇక్కడ ఆ సమాధి కాదు కావాల్సింది, అది చేయని అవసరం లేదు అంటున్నారు ఇక్కడ బాలరామ పండితులు తీర్పుగా చెప్తున్నారు. ఎలా అంటే సలిలే సైంధవం యద్వత్ సామ్యం భవతి యోగతః తదాత్మ మనసోరైక్యం సమాధిరభిధీయతే అనేది రాజయోగ రత్నాకరం చెప్తుంది. అంటే నీటి యందు కరిగిపోయిన ఏటి ఉప్పు, అది కరిగిపోయి ఏ రూపం అవుతుంది? అది జలరూపం పొందినట్లుగా మనస్సు ఆత్మ యందు నాశముంది ఆత్మరూపము తాల్చటమే సమాధి అని చెప్పబడుతుంది. ఇంకా ఏం చెప్పారు ఈ సమాధి గురించి? నేనే బ్రహ్మాన్ని, బ్రహ్మమే నేను అని భావించేటువంటి స్థితియే సకల వృత్తిరహితమైన సమాధి అని చెప్పబడతారు.
ఇంకా విషయభోగములను విడిచి ఆత్మశక్తి స్వరూపమైనటువంటి మనస్సు ఆత్మయందు స్థిరత్వముందించుటయే సమాధి అని చెప్పబడతారు. ఇంకా ఏం చెప్తారంటే ఈ ఔదార్యము, సౌందర్యము, వైరాగ్యము అనేటటువంటి రసాన్ని గర్భమునందు ఉండబడేటువంటి బ్రహ్మానందమును ప్రవహింపచేసేటువంటి విధానాన్ని సమాధి అంటారు. ఇక్కడ ఏంటంటే ఏం చెప్తారంటే బ్రహ్మ విద్య అధికారులైనటువంటి భక్తులకు దానం చేయటం ఔదార్యం, నిరంతరము బ్రహ్మజ్ఞాన తేజోవంతుడై విరాజిల్లటమే సౌందర్యం, ఇహపో ఇహపరభోగములందు వాంఛ లేకుండా ఉండటమే వైరాగ్యం. ఈ మూడు గర్భమునందు కలిగిన బ్రహ్మానందము అనుభవించేటువంటి విధానం ఏదైతే ఉన్నదో దానిని సమాధి అంటారు. ఇలా కాదు శిష్య ఇది. ఇంకా ఏమంటారంటే అఖండ బ్రహ్మజ్ఞానం యొక్క ఆ బలముచే దృశ్య ప్రపంచము యొక్క లేమి, రాగద్వేషాల యొక్క నాశనం కలుగుతూ ఉండేటప్పుడు నిరతిశయ బ్రహ్మానందాన్ని అనుభవించటమే సమాధి అని చెప్తారు. ఇంకా సమస్త సంకల్పాలు నశించి జీవాత్మ పరమాత్మల యొక్క ఏకత్వాన్ని, ఆ స్థితిని అనుభవించడమే సమాధి అని చెప్తారు. ఇది సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి అనేటువంటి రెండు విధాలుగా చెప్తారు. ఇది కాదు ఇక్కడ నీ మామూన సమాధి నీవు చేయక, ఇవి కాదు కావాల్సింది. సర్వసామరస్య సమాధి సత్యం. ఎల్లకాలమందు కూడా సర్వ సమరసత్వంతో ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూసినటువంటి గురుదేవులచే ఉండగని ఏమీ కాక ఏమీ లేక ఉండబడేటువంటి విధానము ఏదైతే ఉన్నదో, ఆ అశరీర గురు సంప్రదాయం ఏదైతే ఉన్నదో అది నిజమైనటువంటి సమాధి, అదే సత్యం. సర్వ సామరస్యమే సమాధి. దీన్ని మరువకు, దీన్ని మరువకుండా ఏ మారి మాత్రం ఉండకు. అందుకే ఏ మారి ఉండబోకుమి, దేంట్లో చిక్కుతావు? మరుపు నా చిక్కి పామారమునకు రాకుమి అని చక్కగా గురుమంత్ర ప్రతాపాన్ని మనకు బాలరామ పండితులు వారు తెలియజేశారు. తరువాయి ద్విపదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవ.